గారు వారి మొత్తం ఉపేందర్ గారికి ఉపేంద్ర గారికి ఇక్కడ వచ్చినంత ఆర్ డీజియో సో ఇక్కడ కరీంనగర్కి వచ్చి దాదాపు నాకు కూడా ఆల్మోస్ట్ మార్క్స్ కంప్లీట్ అయింది సో నా అబ్జర్వేషన్స్ అంటే ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ చాలా హార్డ్ చాలా రకాల కారణం కూడా ఉంది అంటే ఇది పర్సనల్ అబ్జర్వేషన్ నేను దీని ముందుకి రెండో డిస్టిక్లో వర్క్ చేశాను లాజ్ అడిషనల్ కలెక్టర్ యాజ్ కలెక్టర్ అక్కడ ఉందని ఇక్కడ కొన్ని చాలా మంచిగా మీరు అందరూ వర్క్ చేస్తారు హార్డ్ వర్క్ ఉన్నారు అండ్ చాలా వరకు కొందరు ఒపీడియన్ కూడా ఉన్నారు అండ్ ఏమైనా వర్క్ చేస్తే ఆ చేయాలని ఒక ఉంటుంది ఆ చేయాలని ఒక ఉద్దేశం మీ అందరు ఎవరు కూడా ఏదైనా వర్క్ చేయ చెప్తే దాని నుంచి తప్పించుకొని వెళ్ళరు ఎట్లీస్ట్ మనం అడిగినప్పుడు చేయిస్తాము అనే అని సార్ చేస్తాం అంటే వస్తుంది కానీ ఇది ఇంకా కాదు ఇంకా వద్దు అనేది ఎవరు కూడా చాలా వరకు మనం కూడా కొన్ని స్ట్రిక్ట్గా ఉండాల్సి వస్తాయి చాలా కొన్ని సందర్భాలు సో ఎస్పెషలీ సమ్ ఎప్పుడైనా ఈ మొన్న ఎలక్షన్స్ కావచ్చు సర్వే కావచ్చు కొన్ని సందర్భంగా మనకి కూడా ప్రెషర్స్ ఉంటాయి ఎందుకంటే తొందరగా కంప్లీట్ చేసుకోవాలి వారి మాకు కూడా స్టేట్ లెవెల్లో రివ్యూస్ ఉంటాయి కాబట్టి కొన్నిసారి ఓవర్ వర్క్ కూడా చేయడానికి మనం కూడా చెప్తాం బట్ ఎవరికి కూడా ఇప్పుడు మెయిన్ ఆబ్జెక్షన్ చేయకుండా ఈవెన్ లీడియా ఆఫీసర్స్ కూడా లైవ్ టుడే చేసా కూడా నైట్ డ్యూటీ కూడా చేసాం. చాల అందరూ సో వీ ఇంత ఒక మనోభావం ఇంత ఒక మంచి అందరూ ఒక ఎంప్లాయీస్ మా పెల్నగంటి సిటీలో మీ అందరి దగ్గర ఉంటుంది. కూడా నా సైనిచి మీ అందరికి చేసిన ముఖ్య అతిథి చేసిన ఈ ఎన్జియోస్ మరియు డిజియోస్ తరపు చేసిన కొరకు అధ్యక్షులు సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు ఇంతకుముందు యాంకర్ గారు చాలా సుస్పష్టంగా మంచి మాటలు చెప్పడం జరిగింది ఇంకా గౌరవ అతిథులు కూడా చాలా బాగా అన్ని సందర్భాలు చెప్పారు కాబట్టి సమయ తక్కువ ఉన్న దృష్టిలో పెట్టి నేను కొన్ని తక్కువనే మాట్లాడతారు ముఖ్యంగా అడిషనల్ కలెక్టర్ గారు అయితే మీకు చెప్పారు వాస్తవం కూడా అన్ని జిల్లాల్లో టీఎన్జిఓ టీజిఓలు ఉండొచ్చు కానీ కరీంనగర్ అంటే మాకు కూడా టీఎన్జి కానీ టీజిఓస్ వాళ్ళతో కలిసి పనిచేయడం చాలా సంతృప్తిగా అనిపిస్తుంది కింద స్థాయి నుంచి ఈ స్థాయి వరకు కొన్ని ఉమ్మడి జిల్లాలో కూడా నేను పనిచేయడం జరిగింది కానీ ఇక్కడ ఉన్న వాళ్ళతో ఉన్న అనుబంధం వేరేగా ఉంది మంచి పని చేసేటప్పుడు అంటే పోరాటంతో పాటు పని కూడా ముఖ్యమైనది ఒక మీరు చాలా పెద్ద పెద్ద లీడర్స్ కాబట్టి ఒక చిన్న మాట ఇక్కడ హూ ఇస్ అ లీడర్ హూ ఇస్ అ లీడర్ అనే క్వశ్చన్ వస్తుంది అ లీడర్ ఇస్ వన్ హూ ఇస్ ద ఫస్ట్ అమౌంట్ ద ఈక్వల్స్ హూ ఇస్ ద బెస్ట్ అమౌంట్ ద ఈక్వల్స్ లీడర్ అనేది పాత్రతో నిర్వహించేటప్పుడు మనం పర్సనల్గా ఒక ఒఫీషియల్గా ఒక ఎంప్లాయ్గా ఒక అధికారిగా కొన్ని క్రమశిక్షణ పాటించలేకపోవచ్చు ఆ సందర్భం రావచ్చు సో మనం ఎప్పుడు కూడా ఇది గుర్తు పెట్టాలి పోరాటం చేస్తూ పని కూడా కీలకమైనది ముఖ్యమైనది పని వల్ల మాకు గుర్తింపు వస్తుంది పని వల్ల మా మాకు మా ఐడెంటిటీ వస్తుంది సో ఒక మున్సిపల్ కమిషనర్గా పనిచేయాలనుకుంటే నేను గతంలో మున్సిపల్ కమిషనర్గా పనిచేసాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తున్నా ఒక మున్సిపల్ కమిషనర్గా పనిచేయాలనుకుంటే మనకి ముఖ్యం ఏముంటుంది పని శానిటేషన్ సో అందరు శానిటేషన్ వర్కర్ కన్నా నేను ఒక బెస్ట్ శానిటేషన్ వర్కర్ అయితేనే నేను ఒక మంచి మున్సిపల్ కమిషనర్ అవుతాను అదేవిధంగా ఈరోజు టీఎన్జిస్ ఉండొచ్చు టీజీఎస్ ఉండొచ్చు మీరు ఏమైనా పనిచేస్తున్నారు మీకన్నా ఎక్కువ పని చేస్తేనే మీకు ఒక కలెక్టర్ గా ఉండడానికి నా స్తోమత వసతి లేకపోతే రావు కాబట్టి േഷൻ ചതിഷ്ഠാത്മകം ശ്ലാഘട്ടം